ఉద్ధవా, నా యొక్క పరమ పావన లీలా కథా శ్రవణం చేయడం వలన చిత్తంలోని మలినం కడిగి వేయబడుతుంది. అంటే మామూలుగా మనందరికీ ఉండే ఆలోచనలు ఇంటికి సంబంధించినవి, స్వ సొంతానికి సంబంధించినవిగా, స్వార్థానికి సంబంధించినవి. కానీ భగవంతుడి యొక్క కథలు, భాగవత కథలు ఇట్లాంటివన్నీ విన్నప్పుడు ఏమవుతుందంటే కొద్దిసేపు నీ గురించి ఆలోచించుకోవడం అనే భావన పోతుందా పోదా? భగవంతుని గురించిన ఆలోచన ఆటోమేటిక్గా వస్తుంది. అందుకని ఆయన చెప్తున్నాడు, చిత్తంలోని మలినం కలిగి వేయబడుతుంది. ఆ వెంటనే సూక్ష్మ వస్తువైన తత్వం సాక్షాత్కరిస్తుంది. సో పరమాత్మ ఎట్లా ఉన్నాడు? అత్యంత సూక్ష్మంగా ఉన్నాడు. సూక్ష్మంలో సూక్ష్మం, ఇంత అంత సూక్ష్మం చెప్పడానికి వీలేదు. అటువంటి పరమాత్మ తత్వం నీలో గోచరిస్తుంది. అంటే ఆయన యొక్క ఉనికి నీకు తెలుస్తుంది. దానికోసమే అన్నమాయ చెప్తాడు, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. ఆయన పొడ, ఆ పొడ తెలుస్తుంది, ఆయన ఉనికి నీకు తెలుస్తుంది. ఉన్న సంగతి అంతవరకు నీకు తెలియదు. ఉన్నాడు ఆయన, ఎప్పుడూ ఉన్నాడు. కానీ ఆయన ఉన్నాడనే సంగతి నీకు అనుభవపూర్వకంగా ఎప్పుడు తెలుస్తుంది? నిన్ను నువ్వు సమర్పించుకున్నప్పుడు తెలుస్తుంది. ఓకే. లోకంలో అంజనం వలన నేత్రదోషాలు హరించి చూపు బాగా వచ్చి సూక్ష్మ వస్తు దర్శనం కలిగినట్లుగా అంజనం వేస్తారట. అంజనాన్ని కంటికి పెడతారల్లే ఉంది, అది పెడితే చిన్న చిన్న వస్తువులు కూడా కనపడతాయి. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా నీ బర్రె పోయిందనుకో, అంజనం వేసేవాడి దగ్గరికి వెళ్తారు. వాడు నీ అరచేతిలోనే అది పూస్తాడు. పూసి నిన్ను చూడమంటాడు. చూస్తే నీ బర్రె ఎక్కడుందో అది కనపడుతుంది. ఉంది, ఇప్పుడు ఉందా లేదా నాకు తెలియదు, నా చిన్నప్పుడు అయితే ఉండేది. ఏనా అంటే ఆ అంజనం యొక్క గొప్పతనం ఏమిటంటే నీ దృష్టిని అత్యంత సూక్ష్మమైన విషయానికి తీసుకెళ్ళిపోతుంది అన్నమాట. ఆ విధంగా భక్తి వలన ఆత్మదర్శనం సిద్ధిస్తుంది. సో భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు, నాలో కూడా ఉన్నాడు, ఆయన తప్పితే ఇంకేమీ లేదని నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో నువ్వు ఆటోమేటిక్గా ఆత్మస్వరూపంగా మారిపోతున్నావు, పరమాత్మ స్వరూపంగా. Okay, right. Uddhava, మానవుడు విషయ చింతనం చేస్తుంటే వాడి చిత్తంలో విషయభోగ లంపటాల్లో దిగబడిపోతుంది. ఇరవై నాలుగు గంటలు విషయ సంప లంపటం అంటే ఏమిటి? విషయ లంపటం అంటే ఏమిటిరా? నేను, నాది, నా పెళ్ళం, నా పిల్లలు, నా ఇల్లు, నా వాకిలి, మా అమ్మ, మా అయ్య, మా అత్తమ్మ, మా కోడలు, మా మనవరాలు, మా తమ్ముడు, మా పెళ్ళం, ఈ వరస ఎంత నా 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 నాలికేసి నాలుక్కుంటూ ఉంటున్నాం. ప్రతిదీ నా. ఆ నాలికతో పెట్టుకున్నంత వరకు విషయలంపటంలోంచి నువ్వు బయటికి రాలేవు.
అర్థమైందనా? సరే, దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఏమిటంటే, సపోజ్ నువ్వు ఒక వ్యక్తి ఉన్నావు, భూమి మీదకి వచ్చే వరకు నువ్వు ఎక్కడున్నావో నీకు తెలియదు, మీ అమ్మ నాన్నకు కూడా తెలియదు కదా. కానీ నువ్వు ఉన్నావు ఎక్కడో. ఉండి ఏం చేసావు? వాళ్ళిద్దరు సంయోగం తర్వాత వచ్చి నువ్వు గర్భంలో పడి మీ అమ్మకి పిల్లవాడిగా పుట్టావు. పుట్టగానే మీ చూడు నీకు ఎన్ని సంబంధాలు వచ్చినాయో. నువ్వు మీ అమ్మ నాన్న కొడుకయ్యావు, మీ అక్క చెల్లెళ్ళకి తమ్ముడు అక్క అన్నవో అయ్యావు, మీ తమ్ముడికి వాళ్ళకి అన్నవయ్యావు. ఏ ఇన్ని రకాల బంధుత్వాలు వచ్చినాయి పుట్టగానే. తర్వాత స్కూల్లోకి వెళ్ళటం మొదలెట్టంగానే దోస్తాన్లు మొదలైనవి. వయసు రాగానే అటు ఆ దానికి పరిగెత్తడం మొదలైంది. సరే, తర్వాత తీసుకొచ్చి దాన్ని కట్టారు. కట్టిన తర్వాత ఏమైంది? మళ్ళీ ఆ పిల్లలకు తండ్రి అయ్యావు. మామగారు మళ్ళీ సీన్లోకి వచ్చాడు, బావమరుదులు సీన్లోకి వచ్చారు, అత్తగారు సీన్లోకి వచ్చింది. ఇప్పుడు ఏమైంది రాయ్యా? భాస్కర్ అనే తొంటిగాడు ఇన్ని రిలేషన్స్లో మునిగిపోయాడు. ఇప్పుడు ఈ బంధాలన్నీ నీకు నిజమే కదా? నిజానికి ఈ బంధాలకి నువ్వు రాకముందు ఏమైనా ఇవి ఉన్నాయా? లేదు. మనం శరీరం వదిలేసాం, ఈ బంధాలను వస్తున్నాయి మనతో పాటు, ఏమీ రావట్లే. కాబట్టి ఈ బతుకు అబద్ధం అనేది నిజమా కాదా? ఈ జ్ఞానం ఎందుకు కలగదు? అదే మాయ. పెళ్ళాం కనబడితే పరమశివం, దీన్ని దుంపదెగ. ఓకే, సరే. కాబట్టి విషయ చింతనం చేస్తూ ఉంటే వాడి చిత్తం విషయభోగ లంపటాల్లో దిగబడిపోతుంది. నా రూపలీ ధ్యాన లీలా స్మరణలో ఉంటే వాడి చిత్తం తల్లీనత చెంది ఆనందం అనుభవిస్తుంది. ఎప్పుడైతే ఆ కృష్ణ పరమాత్మ ఫోటో పెట్టుకుని దాన్ని చూస్తూ దాని అందే నువ్వు తప్పితే ఇంకెవరు లేరు తండ్రి నువ్వు అనుకుంటున్నావో, ఆ ఇప్పుడు ఇంతమంది ద్వారా నువ్వు పొందుతున్నటువంటి సుఖ సంతోషాలు, అప్పుడప్పుడు దుఃఖాలు కూడా వస్తున్నాయి, అది వేరే విషయం, మాట్లాడద్దు ఇప్పుడు దాన్ని, ఓకే వదిలేద్దాం. అయితే ఈ వచ్చే సుఖ సంతోషాలు ఇంతమందితో నీకు వస్తున్నటువంటిది ఆ ఒక్క మూర్తి ద్వారా నీకు కలుగుతుంది. ఏది సుఖం రాయ్యా? ఇంతమందిని సంతృప్తిపరచడానికి అడ్డమైన గడ్డి తినే బదులు ఏ విధంగా అయితే కృష్ణ పరమాత్మ పదహారు వేల మంది గోపికలు, ఎనిమిది మంది అష్టమహిషలు, కాలుతో తన్నే ఆవిడ ఒకడ, పూ పూజ చేసే ఆవిడ ఒక ఆవిడ, ఇంతమందితో వాడు సంయోగం చే చేసుకున్న సమ్యకృతిగా సమా సముదాయించుకొచ్చాడు. అది అందరు మానవులకు సాధ్యమా? సాధ్యమా? కాబట్టి ఇప్పుడు ఇంతమంది బంధుత్వాలు నిలబెట్టుకుని, ఇవి నిండా నిండా నువ్వు ముందున్నప్పుడు, నువ్వు లేనప్పుడు లేవు, నువ్వు వెళ్ళాకుండవు. వీటి కోసం ఇంతమందితో సంతృప్తిపరచుకోవాలి. అత్తమ్మ కోపం రాకుండా చూసుకోవాలి, ఎందుకని పెళ్ళాం గిల్లుతుంది, గిల్లంగానే అత్తమ్మ కరుస్తుంది. అక్కడి నుంచి అత్తమ్మ గిల్లగానే వాడు అరుస్తాడు, మామ మామయ్య అల్లుడు చేసే పని సరిగా లేదని.
ఇట్లా. సో ఇంతమందిని నువ్వు సంతృప్తిపరుస్తూ ఎంతకాలాన్ని నువ్వు చేయగలుగుతావురా సంతోషంగా వాళ్ళందరినీ ఉంచగలుగుతావు? ఎవడో ఉండడు. నేనేం రాసిస్తా, నీ తప్పు ఎనకుండా ఎవడో ఒకడు ఉండడు. అందువలన ప్రపంచంలో ఈ చుట్టరికాలు బంధుత్వాలలో అందరినీ సంతృప్తి పరుస్తూ నువ్వు ఆనందంగా ఉండగలిగిన పరిస్థితి శుద్ధ అబద్ధము. కావాలంటే చూసుకోండి ప్రయత్నం చేసి మీరు ఎవరైనా సరే. సొంత కూతురుగా చూస్తావే, ఎంతో ప్రేమ ఉంటుంది, పెళ్ళవగానే దానికి నీకు రిలేషన్ మారిపోతుంది, అవునా కాదా? ఎందుకని నువ్వు ప్రేమగా చూద్దాం అనుకో, అది నా మొగుడు అని పక్కకి వెళ్ళిపోతుంది, అవుట్. కానీ భగవంతుడు నిన్ను ఎప్పుడూ అలాగే అదే దృష్టితో చూస్తూ ఉంటాడు. ఆయన ఏనాడు ఆయన ప్రేమలో, వాత్సల్యంలో, అనురాగంలో తేడా లేదు. కాబట్టి ఇంతమందిని నమ్ముకుని ఏడుస్తూ బతకడం మంచిదా, ఒక్కడిని వాడిని పట్టుకుని ఏడవ అనుకుని సంతోషంగా ఉండడం మంచిదా? నిర్ణయం చేసుకోండి, అది నీ చేతిలో ఉంది. అదే పురుష ప్రయత్నం అంటే. ఎన్నుకోవడం నీ చేతనవ్వాలి, చేత కాకపోతే ఎవరేం చేస్తారు దానికి? Okay, right. నా రూప ధ్యాన లీలా స్మరణలో ఉంటే వాడి చిత్తంలో నాలో తల్లీనత అంటే కలిసిపోతాడు వాడు, చెంది ఆనందం అనుభవిస్తూ ఉంటుంది. కాబట్టి నీవు ఇతర సాధనలు ఇంకా ఏం వద్దు. అందుకే భగవద్గీతలో చివరి చెప్తాడు, సర్వధర్మ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. నువ్వు ఏ పని చేస్తానికి వెళ్ళకు, నన్ను శరణు పొందు, నా పాదాలు పట్టుకో, అన్నీ నేను చూసుకుంటా. అంటే ఎందుకని నువ్వు నీకు నిన్ను ఆయనకి సమర్పించుకున్నావు, నీ బాధ్యత అయింది అది. ఓకే. నీ ఇతర సాధనాలు సాధనలు చింతలు, అయ్యో వాడికి అది అవ్వలేదే, ఇది అవ్వలేదే, అది చేయలేకపోయినా ఇది చేయకపోయినా చింతలు. తర్వాత చింతనలు, పెళ్ళాం ఇట్టాందే, అత్తమ్మ ఇట్టాందే, బావమరిది ఇట్టా అన్నాడే, కొడుకు ఇట్టా అన్నాడే, ఈ చింతనలు ఇవన్నీ వదిలిపెట్టు. ఎందుకని నువ్వు బతికున్నంతకాలం అంటూనే ఉంటారు. చావు ఒకటే రిలీఫ్ మనకి. ఈ విధమైనటువంటి విమర్శలకి మనకి చావు ఒకటే పరిష్కారం. అంతవరకు నేను ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఎందుకని ఎవడికి నొప్పి కలిగితే వాడలా తిడుతూ ఉంటాడు. అర్థమైందా నాన్న? అది బాగా తెలుసుకోండి. మరి పరమాత్మని తిడితే ఆయన తిట్టాడు, వారు పిచ్చి వెధవా రారా నా దగ్గర కూర్చో, నీకు నేను చేస్తానంటాడు. ఎంతసేపు మనం బుజ్జగిస్తాడు ఆయన. ఏది తక్కువైనా పెళ్ళాన్ని తిడుతుంది, పిల్లలు తిడతారు, అందరు తిడతారు. అది ఓకే.